ఇక తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒక్కో ఫ్యామిలీకి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. ఇక మీసం తిప్పాలన్నా, తొడకొట్టాలన్నా, డైలాగ్స్ని డైనమిట్స్లా పేల్చాలన్నా అది నందమూరి హీరోలకు చెల్లుతుంది. అలాగే డ్యాన్స్లో గ్రేస్ చూపించాలన్నా, స్టైలింగ్లో ట్రెండ్ చూపించాలన్నా, ఆన్ స్క్రీన్ ఆల్రౌండ్ అపీరియన్స్ ఇవ్వాలన్నా మెగా హీరోల వైపే ఎక్కువగా మొగ్గు చూపుతుంది. అలాగే మన అక్కినేని హీరోలకు కూడా ఒక ప్రత్యేకత ఉంది. అలనాటి ఏఎన్ఆర్ నుంచి నేడు అఖిల్ వరకు నడిచిన లెగసీలో రొమాంటిక్ హీరోలుగా ఆ వంశానికి ఓ స్పెషాలిటీ క్రియేట్ అయ్యింది. అయితే అది పక్కన పెట్టేసి ప్రయోగాలు చేస్తూ పోతున్నారు అక్కినేని కథానాయకులు. ఇక ఎదురు దెబ్బలు ఎన్ని తగులుతూ ఉన్నా ఎక్స్పెరిమెంట్స్ మాత్రం వదిలే ప్రసక్తే లేదంటున్నారు. ఇక నాసామిరంగా సినిమాతో అక్కినేని నాగార్జునకు కాస్త రిలీఫ్ వచ్చింది. ఇక దూత వెబ్ సిరీస్తో నాగచైతన్యకి కొంచెం బూస్టప్ లభించింది. ఇక ఫైనల్ గా అఖిల్ మాత్రం ఇప్పటికీ అదృష్టం తలుపులు తడుతూనే ఉన్నాడు. ఇక చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేస్తూనే ఉన్నాడు. కానీ సక్సెస్ మాత్రం లభించలేదు అఖిల్కి. ఇక ప్రత్యేకించి ఈ ముగ్గురి ప్రస్తావన ఎందుకంటే, ఇక ఒకే వంశపు హీరోల అంశం కలిసిందో లేదా కాకతాళీయంగానే జరిగిందో తెలియదు. కానీ ఏదైతేనేం ముచ్చటగా ముగ్గురు హీరోలు ఫస్ట్ లుక్ పోస్టర్లలో గొడుగులు పట్టుకొని దిగిన విషయం ఇప్పుడు అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. ఇక మొదటిగా ఏజెంట్ ఫస్ట్ లుక్ పోస్టర్లో గొడుగు పట్టుకున్న అఖిల్ లుక్ ని అందరూ చూశారు. అయితే తమ్ముడికి ఫెయిల్యూర్ వచ్చినా తగ్గేదేలే అంటూ అదే గొడుగు పట్టుకుని దూతగా దర్శనమిచ్చాడు నాగ చైతన్య. అయితే ఇప్పుడు నాగార్జున వంతొచ్చింది. కుబేరాలో ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా కీలక పాత్ర చేస్తున్న నాగార్జున ఫస్ట్ లుక్ రీసెంట్ గా రివీల్ అయింది. అయితే విశేషమేమిటంటే ఈ ఫస్ట్ లుక్ పోస్టర్లో స్వయంగా నాగార్జున కూడా గొడుగు పట్టుకునే అడుగు పెట్టారు. ఇక ఈ మూడు ఫోటోలని పక్క పక్కనే పెట్టి చూస్తుంటే మీకు కూడా ఇదే ఆశ్చర్యంగా అనిపిస్తుంది కదూ. బహుశా అక్కినేని హీరోలు రంగంలోకి దిగాలంటే చేతిలో గొడుగు తప్పకుండా ఉండాలేమో అనిపిస్తుంది. సో దీని గురించి మీ అభిప్రాయం ఏంటి అనేది మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మా వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మీకు మరెన్నో మూవీ అప్డేట్స్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మేము పెట్టే వీడియోలు మీకు ముందుగా నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.